Gudur Y S R C P నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ ముఖ్య నాయకులు కార్యకర్తలతో కలిసి టవర్ క్లాక్ సెంటర్ నుంచి సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మేరిగ మురళి మాట్లాడుతూ ప్రభుత్వం వచ్చి సంవత్సరం కావస్తున్న సంక్షేమ పథకాలు అమలు చేయలేదని, ప్రజలను తీవ్ర ఇబ్బందులకు లోను చేస్తుందని, ప్రజలను ఆదుకోవడంలో ఈ ప్రభుత్వం విఫలమైందని, ఎన్నికల వేళ ఇచ్చిన హామీలు ఇంతవరకు నెరవేర్చలేదని, ప్రజల్లో కూడా ఈ చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచారని ప్రజలకు కూడా అవగాహన వచ్చిందని పేర్కొన్నారు. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినోత్సవం ప్రకటించడం జరిగిందన్నారు. ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతున్న సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అమలు ఎందుకు చేయలేదని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో ఎటువంటి పార్టీ వివక్షతలు చూపించకుండా ప్రతి ఒక్క నిరుపేదకి అర్హులైన ప్రజలకు సంక్షేమ పథకాలని జగనన్న పాలనలో అందాయని తెలియజేశారు. హుందాతనమైన రాజకీయాలు చేయాలని, కక్షపూరిత రాజకీయాలు విడనాడాలని ఆయన తెలియజేశారు. వైఎస్ఆర్సీపీ నాయకులు మర్యాదపూర్వకంగా సబ్ కలెక్టర్ వారికి వినతి పత్రం అందజేశారు.
పిలుపుకు మరి వేలాది మంది రావడం అంటే చాలా సంతోషం తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి, పెద్దలకి పిల్లలకి అందరికీ నమస్కారాలతో మరి శాంతియుతంగా వెళ్ళి ఆర్డీఓ గారికి మరి మనకు వచ్చినటువంటి ఇవన్నీ నేను చెప్పిన విధానాన్ని కూడా క్రోడీకరించుకొని అర్జీ రూపంలో రాసి మీరందరూ సంతకాలు పెడితే ఆర్డీఓ గారికి ముఖ్యమైన వాళ్ళు పోయి ఆఫీసులో ఇస్తారు. ఆ కార్యక్రమం జరుగుతుంది. తర్వాత ఈ కార్యక్రమం జయప్రదమైనందువల్ల ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విరమించుకుంటాను. నమస్కారం. అన్ని వర్గాల్ని సంవత్సర కాలం పాటు వెన్నుపోటు పోవడమే కాబట్టి వెన్నుపోటు బాబు, వెన్నుపోటు బాబు, వెన్నుపోటు బాబు, వెన్నుపోటు బాబు తెలుసు. అన్ని విఫలమైపోయినాయి. రైతు భరోసా విఫలమైపోయింది, ఆడబిడ్డ నిధి విఫలమైపోయింది, నిరుద్యోగ భృతి విఫలమైపోయింది. అట్లాగే బస్ ఫ్రీ బస్ అన్నారు, ఇదిగో అదిగో అని చూపిస్తూ చందమామ చూపిస్తున్నారు తప్ప ఎక్కడ ఏ పథకం కూడా రూపుదాల్చలేదు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు అయితే స్పందనా కార్యక్రమంలో అవినీతిని చట్టబద్ధ చేసే విధంగా మాట్లాడారు. దురదృష్టకరం. స్పందన కార్యక్రమంలో ఒక ఆర్ఐకి ప్రజల దగ్గర తీసుకోవద్దు, నేను ఇస్తాను డబ్బులు అని చెప్పి పబ్లిక్ గా మరి చట్ట అవినీతి అందరినీ కక్షపూరితంగా గొంతు నొక్కి జైలు పాలు చేస్తా ఉన్నారు. రాష్ట్రికమైనటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది తప్ప పరిపాలన ఎక్కడ సక్రంగా లేదని కూడా తెలియజేస్తున్నాం. గతంలో లాగా లేకుండా తెలుగుదేశం పార్టీ భయా భయానక స్థితి సృష్టించి ఎదురు లేకుండా చేసుకోవాలనేది కష్టం. పెద్ద పెద్ద ఎదురు చేసినటువంటి వాళ్ళంతా భూమిలో కలిసిపోయారు. ఇది కరెక్ట్ కాదు. మరి అరాచకం అనేది సృష్టించడం కరెక్ట్ కాదని మీ ద్వారా తెలియజేసుకుంటూ మీరు చెప్పిన విధంగా, హామీలు ఇచ్చిన విధంగా, మీరు ప్రమాణం చేసిన విధంగా అన్ని హామీలు మీరు మరి చే నిర్వర్తించాలి.
అదే రకంగా మీరు అభివృద్ధిని గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు ఒకటిన్నర లక్ష కోట్లు అప్పు తెచ్చారు. ఎక్కడ పెట్టారు, ఏ పథకానికి పెట్టారు చెప్పమంటే స్పష్టత లేదని కూడా తెలియజేస్తున్నారు. సంవత్సరం కాలంలో లక్షన్నర ఒక లక్ష యాభై వేల లక్షల కోట్లు అప్పులు తెచ్చారు. ఎక్కడ పెడుతున్నారు? అమరావతి అని అమరావతి బూచి చూపిస్తున్నారు తప్ప నిన్న వర్షం పడితే కూడా అక్కడ నీళ్లున్నాయి. మరి ఏ రకంగా వాతావరణం తీసుకెళ్తున్నారు? అరచేతిలో స్వర్గాన్ని చూపిస్తూ అలవాటు ప్రకారం అందరికీ వెన్నుపోటు పోతూ ముందుకెళ్తున్నారు. కాబట్టి ఈరోజు వెన్నుపోటు దినోత్సవంగా ప్రభుత్వంపై ఒత్తిడి విజయ విధంగా రాష్ట్రం మొత్తం దిగ్విజయంగా ఈ కార్యక్రమం జయప్రదమైంది మీ ద్వారా తెలుసుకుంటూ మీరు సహకరించినందుకు పేరు పేరున మీకు కూడా నమస్కారాలతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. నమస్కారం.